అతను ఎంప్లాయ్, ఆయనకు టూ వీలర్ ఉంది. ఆ బైక్ మీద ఏం చక్క ఆఫీస్కి వెళ్తారు, ఇంటికి వస్తారు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఆ సారు గారు ట్రాఫిక్ నిబంధన అంటే మండిపడిపోతారు, don't care అంటారు. ఆ క్రమంలో ఆయనకి ఏకంగా పడ్డ చలాన్లు ఎన్నో తెలుసా? ఏకంగా మూడు వందల ఇరవై. పడ్డ ఫైన్ ఎంతో తెలుసా? మూడు లక్షల ఇరవై వేల రూపాయలు. మరి ఆ ఫైన్ అతను కట్టాడా? పోలీసులు ఏం చేశారు? తెలుసుకుందాం చలో.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
బెంగళూరు నగరం మిగతా రాష్ట్రాలన్నింటికంటే ఆ నగరంలో ట్రాఫిక్ కంట్రోల్కు ఏకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మిక్స్ అయిన సీసీ కెమెరాలు ఏర్పాటయ్యాయి. దీంతో పోలీసులు ఉన్నా లేకపోయినా ట్రాఫిక్ రూల్స్ వైలేషన్ జరిగితే ఇట్టే పట్టేస్తాయి, చలాన్లు రాసేస్తాయి. ఆ క్రమంలో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసే ఆ యువకుడికి ఓ రెండేళ్ల వ్యవధిలో ఏకంగా మూడు వందల ఇరవై చలాన్లు పడ్డాయి. మనోడు సిగ్నల్స్ పట్టించుకోడు, రాంగ్ రూట్లను లెక్క చేయడు, ట్రాఫిక్ నియమాల ఉల్లంఘన అన్నది అతనికి హాబీలా మారిపోయింది. మరి ఇంత ఓవరాక్షన్ చేసేవాడిని సీసీ కెమెరాలు ఎలా వదిలేస్తాయి? ఎంచక్కా మూడు వందల ఇరవై చలాన్లు రాసేశాయి. వాటి మొత్తం లెక్క వేస్తే మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు తేలింది. చలాన్ల విషయంలో రికార్డు సృష్టించిన ఆ వ్యక్తి ఇంటికెళ్లి మరీ జరిమానా సొమ్ము తీసుకురానంటూ ఉన్నతాధికారులు ఆదేశించడంతో పోలీసులు అతని ఇంటికెళ్లారు. చలాన్ల మొత్తం ఎంతైందో రికార్డులు చూపించారు. మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలను వెంటనే కట్టాలంటూ డిమాండ్ చేశారు. ఆ మొత్తం చూసిన తర్వాత మనోడికి మతిపోయినంత పనైంది. వైలేషన్కి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్లోంచి తీసిన ఫోటోలతో సహా అతని ముందు పెట్టడంతో ఇక ఫైన్ కట్టక తప్పని పరిస్థితి ఎదురైంది. దీంతో ఇంత డబ్బు నేను కట్టలేను, కావాలంటే నా స్కూటీ తీసుకువెళ్ళనంటూ చెప్పుకొచ్చాడు. ఓ పీడ వదిలిపోతుందని అనుకున్నాడు. దాంతో పోలీసోళ్ళు మీ స్కూటీ మాకు అక్కర్లేదు, మొత్తం ఫైన్ సొమ్ము కడతారా లేదంటే చట్టం ప్రకారం నెక్స్ట్ యాక్షన్ తీసుకోమంటారా అంటూ వార్నింగ్ ఇచ్చారు. దీంతో బెదిరిపోయిన ఆ బైకరు వారం రోజులు టైం అడిగాడు. మొత్తం ఫైన్ అంతా కట్టేశాడు. బిక్కమొహం వేసుకొని ఇంటి ముఖం పట్టాడు. సో ఈ ఘటనలో తెలిసొచ్చేది ఏంటంటే కాస్తో కూస్తో డిస్కౌంట్ అయితే ఇస్తారు కానీ ఫైన్ మొత్తం కట్టకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మరి మనం చేయాల్సింది ఏంటి అంటే ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా పాటిద్దాం, మృత్యువు నుంచి కాపాడుకుందాం, ఫైన్ల బాధకు దూరంగా ఉందాం. That's all.